నెల్లూరు జిల్లా రాపూరు గ్రంథాలయ పదవి బాధ్యతను స్వీకరించిన అంజయ్య అనంతరం గ్రంథాలయంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం గ్రంథాలయ అధికారి అంజయ్య మీడియాతో మాట్లాడుతూ రాపూరు గ్రంథాలయ అధికారిగా రావడం చాలా సంతోషకరంగా ఉందని అదేవిధంగా నా సొంత ఊరైన రాపూరు గ్రంథాలయంలో ఉద్యోగ బాధ్యతలు చేయడం ఇంకా చాలా ఆనందంగా ఉందని ఈ గ్రంథాలయానికి అనేక రకాల అభివృద్ది కార్యక్రమాలు చేసేందుకు నేను అన్ని వేళ్ళ మీ అందరికీ అందుబాటులో ఉంటానని తెలుపుతూ మన రాపూరు గ్రంథాలయాన్ని రాపూరు మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు అలిసిట్ ఎంజ నేను గ్రంథాలయ అధికారిగా పనిచేస్తా ఉన్నాను ఎంగటగిరి శాఖ గ్రంథాలయంలో లైబ్రరీని పనిచేస్తూ సాధారణ బయట భాగంగా నేను రాపూరు శాఖ గ్రంథాలయానికి బయలుదేరడం జరిగింది మాది రాపురు మండలం గ్రామం మన గ్రంథాలయాన్ని అన్ని విధాలుగా రాపూర్ ప్రజలు మండల ప్రజల యొక్క సహకార సాహసకరంతో అధికారులు అదేవిధంగా మీడియా ప్రతినిధులు అందరూ సహకారంతో మా గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసేందుకు పాఠకులు అందరికీ అందుబాటులో ఉండే విధంగా విద్యార్థులకు అందరికీ అందుబాటులో అందుబాటులో ఉండే విధంగా తీసి అని చెప్పేసి ఈ పత్రికా మళ్ళీ వల్ల పిల్లేస్తూ ఉన్నాం అందరూ సహకరించి నా గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి తెలిపిస్తున్నాం సార్ మీ సొంత గ్రామం రాపూర్ మండలం నుంచి మీరు రావడం ఆనందంగా ఉంది మాది రాపూరు మండలం గొండవల్ మా సొంత సొంత గ్రామం సో మా సొంత మండలాలకి వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది అందరం కలుసుకొని మన శాఖ గ్రంథాలయాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళాలని చెప్పేసి కోరు థ్యాంక్ యూ జై